Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి చెరువు చేప మామిడికాయ పులుసు అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్. చేప అయితే చాలా టేస్ట్గా ఉంది, పులుసు అయితే ఇంకా బాగుందండి. పుల్ల పుల్లగా తినడానికి కమ్మగా చాలా బాగుంది. చాలా సింపుల్గా కూడా చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది. అది నేను ఎలా చేశానో మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ముందుగా చెరువు చేపలు తీసుకొచ్చిన తర్వాత ఉప్పు వేసేసి పసుపును వేసి నీట్గా కడిగేసానండి. పసుపు ఉప్పు వేసి కడగడం వల్ల జిగురు అనేది ఉండదన్నమాట. ముక్కల్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ముక్కలకు బాగా పట్టించాలండి. కూర లేటుగా వండుకున్నా కూడా మనకు ఉప్పు కారం అనేది చేపలకు ముందుగానే పడుతుంది కాబట్టి టేస్ట్గా ఉంటుంది కూర అనేది. మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. 1 కేజీ చేప అండి, చిన్న సైజు మామిడికాయ, అలాగే 4 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇది చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. మామిడికాయ వేస్తున్నాం కాబట్టి చింతపండు తక్కువ వేసుకోవాలి. ఇవి నానబెట్టి పక్కన పెట్టుకుందాము చింతపండు అనేది. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, అలాగే ఇది మెంతులు, ధనియాలు, జీలకర్ర పౌడర్ అండి. ఇది చేప పులుసులో వేసుకోవటానికి అనమాట. ఇలా చేసి పక్కన పెట్టుకుందాము ఇది కూడా. అలాగే టొమాటాలు 2 తీసుకున్నానండి. ఇది టమాటా ప్యూరీ చేసుకోవాలి, పక్కన పెట్టాను చేసి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మీ ఇష్టం అండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా తక్కువ వేసుకున్నా మీ ఇష్టం అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ప్యూరీని రెడీ చేసుకుందాం. మిక్సీ జార్లో టమాటా ముక్కలను కట్ చేసి వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాక ఆనియన్స్ ఫ్రై అయ్యే చూడండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అనేది ఉండకూడదండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటా ప్యూరీ, అలాగే ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇందులో టమాటా ప్యూరీ, ఆనియన్ అనేది ఉడకనివ్వాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఉండాలి. చింతపండు పిసికి పక్కన పెట్టుకుందామండి. మనకి జ్యూస్ కావాలి కదా, చింతపండు జ్యూస్ అనేది. చూడండి, ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఈ చేప ముక్కలు అన్నిటిని పెట్టేసుకోవాలి. ఇలాగా పెట్టిన తర్వాత ఇందులో మామిడికాయలు ముక్కలు వేసేసుకుందామండి. మామిడికాయ ఇలా ముక్కలుగా కట్ చేశాను అనమాట. అలాగే పచ్చిమిర్చి, చింతపండు రసం, వేసి వాటర్ వేసుకోవాలండి. ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకొని కరివేపాకు, పుదీనా వేస్తున్నానండి. పుదీనా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. స్టార్టింగ్లోనే కాబట్టి ఎక్కువ కలిపినా కూడా ఏమీ అవ్వదండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. మామిడికాయ చేప కలిపి రెండు ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ఉంది చూడండి పులుసు అనేది మనకి. మామిడికాయ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టకుండానే ఉడకనివ్వాలన్నమాట. పులుసు మరగనివ్వాలండి. చూడండి, మామిడికాయ మెత్తగా అయిపోయింది, ఉడికిపోయింది. మూత పెట్టకుండానే ఉడకనివ్వాలి. మనం పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే వేసుకుని ఉప్పు కారం అనేది చూసుకోండి, సరిపోతుంది. నాకైతే కొంచెం ఉప్పు తక్కువైంది, వేస్తున్నానండి. మేము కొంచెం ఉప్పు ఎక్కువగానే తింటామన్నమాట. ఈ టైంలో చూసుకొని వేసుకోవాలి. ఉప్పు కారం సరిపోకపోతే కనుక. నేను కొంచెం ఉప్పు తక్కువగా ఉందండి, అందుకని కొంచెం ఉప్పు వేస్తున్నాను. వేసిన తర్వాత మూత పెట్టకుండానే అలా ఉడకనివ్వాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. చూడండి, పులుసు కూడా చిక్కగానే ఉంది, చూసారా? ఇదిగోండి ఇలా ఉంది. మనకు వేసిన ఆనియన్ అంతా అడుగునుంది కాబట్టి ఇలా పీసెస్ చూడండి ఎక్కడ విడిపోలేదు. పులుసు అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఈ మామిడికాయ వేయడం వల్ల ఇంకా టేస్ట్ వచ్చిందనమాట. చెరువు చేప అనేది తీయగా ఉంటుంది కదండి, ఈ పులుపుకి దానికి చాలా బాగుంది. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర వేసుకోండి వేడి మీద ఉన్నప్పుడే. చూసారా ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది అండి ఈ కూర. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే వీడియో చూసినప్పుడు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, ఇవ్వట్లేదు కావాలని. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.